ఓ వ్యక్తి బైక్పై ఊయాలను చాలా వినూత్నంగా తయారు చేశాడు. దీనికోసం అతడు బైక్కు ఇరువైపులా తాళ్లు కట్టి బైక్ను వేలాడదీశాడు. ఆ బైక్ పైకి ఎక్కి సాధారణ స్థితిలో బైక్ను ఉంచి స్టార్ట్ చేసి యాక్సిలేటర్ రేస్ చేయగానే బైక్ ముందుకెళ్తుంది. అయితే ఆ బైక్కు ఇరువైపులా తాళ్లు కట్టి ఉండడంతో కొద్ది దూరంగా ముందుకెళ్లగానే ఉయ్యాలలా గాల్లోకి లేచి మళ్ళీ యథాస్థానానికి వచ్చేస్తుంది. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతుంది.
సారద మరాలక్కున పెట్టులే. లక్కద్దు. గిరవ గిరవ. మరాన గ్యారంటీ కట్టాలి. మరం తులి.